మా పొలగాన్లు మా లెక్కల కావద్దు, మేం కూలినాలు చేసి బతికి అలని మంచిగా చదివిస్తున్నాం, మా లెక్క అస్సలు కావద్దు, మంచిగా చదువుకొని ఏదో ఒక నౌకరి సంపాదించుకొని మంచిగా బతకాలా, ఉన్నత స్థాయిలు ఉండాలని చెప్పి తల్లిదండ్రులేమో బళ్ళకు పంపిస్తున్నారు. మరి బల్లెసి టీచర్లు సార్లు ఏం చేయాలా? వాళ్ళకు మంచిగా చదువులు చెప్పాలా, క్రమశిక్షణ నేర్పాలా. ఇక బడికచ్చే పొలగాన్లకు చదువులు చెప్పకుండా గల సొంత బండ్లను దూడిపిస్తున్నారులా. నువ్వద్దిగానే చెప్తున్నా, ఎక్కడ జరిగింది ఏంది అంటారా? చూడుండ్రి మీరే. ఇది బడా లేకపోతే పనులు చేసే పాకనా ఏందల్లా అర్థం కాకుంటున్నది మొత్తం ముచ్చట. బల్లె చదువులు చెప్పాలా కానీ గిట్ల బళ్ళు కడిగిత్తారు. ఇక చదువు ఏమత్తది పొలగాన్లకు? చదువు చెప్పే టీచర్ అమ్మలే గిట్ల గల సొంత బండ్లు కడిగించినాక పొలగాన్లకి ఇంకా చదువేం నెత్తికెక్కుతుంది చెప్పుండ్రి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అరుణకుమారి అనే మేడము తన సొంత బండిని పిల్లగాండ్లతోటి కడిగిస్తున్నదుల్లా. ఇక ఈ ముచ్చట మీద మస్తు గరమైతున్నారు ముచ్చట తెలిసిన పబ్లిక్ అంతా కూడా. ఇక ఇంకో దిక్కు ఈ ముచ్చట మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థి సంఘాలు. ఇక పాఠశాల ముంగల నిరసన కూడా తెలిపిండ్రు అనుకోరాదు. ఇక ఆమెను సస్పెండ్ చేయాలా ఎమ్మట్నే అని. కావాలంటే మీరే చూడుండ్రి ఎట్లా కడుగుతున్నారో బండిని.
జూలూరుపాడు ఉన్నత పాఠశాలలో పీటీగా విధులు నిర్వహిస్తున్నటువంటి అరుణకుమారి గారు తన సొంత కారును శుక్రవారం మధ్యాహ్నం పిల్లలతో బడి సమయంలో కడిగించుకోవడం జరిగింది. ఆ ఉన్నటువంటి నలుగురు పిల్లలు కూడా ఎస్ఎఫ్ఐ దృష్టికి, అదేవిధంగా ఉన్నటువంటి యువజన విద్యార్థి మహిళా సంఘాల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలాంటి చర్యలు అనేకం జరుగుతూ ఉన్నాయి పాఠశాలలో, కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకునే వారు లేరు. అదేవిధంగా ఈ పీటీని సస్పెండ్ చేయాలని చెప్పేసి లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తుంది.
తల్లిదండ్రులు ఇంటికన్నా ఏం పనిచేయనీయకుండా బడికి పంపి మంచిగా చదువుకొని రాండ్రి బిడ్డ అని పంపిస్తే ఇక బల్లె టీచర్ అమ్మలేమో గిట్ల చేసుడు ఎంత దాకా కరెక్ట్ చెప్పుండ్రి. గట్ల కార్ను బండ్లను కడిగిపిస్తారు, గట్నే ఉంటాది. ఇక గవర్నమెంట్ సార్ల మీద మేడంల మీద ఏడికెంచుంటది చెప్పుండ్రి గౌరవం. ఇక బల్లలకు పంపాలంటేనే మస్తు భయం అవుతున్నది గిసొంటి చూసినాక.